విశ్వాస జీవితంలో కన్నీటి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది.
విధి
విలాప వాక్యముల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము అని వ్రాయబడి ఉన్నది.
నది
దావీదు ప్రతి రాత్రియు కన్నీరు విడుచు నా పరుపు తేల చేయుచున్నాను అని వ్రాశాడు.
చు
అదే కీర్తన చివరి వచనంలో ప్రార్థనా ఫలితాన్ని పొందుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం పదవ వచనంలో హన్నా కన్నీటి ప్రార్థన చేసి గొప్ప ప్రవక్త అయిన సమూయేలు అనే ఫలితాన్ని పొందుకుంది.
పము యెషయా
యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాల్లో హిజ్కియా తన మరణాన్ని గురించి కన్నీటి ప్రార్థన చేసి పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొందుకున్నాడు.
హిజ్కియా ప
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాల ప్రకారం ప్రభువారు జరగవలసిన సమస్త మానవ విమోచన కార్యం గురించి కన్నీటి ప్రార్థన చేశారు.
ప్రము
యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఇప్పుడైనా కన్నీరు విడిచి దుఃఖించుచు మనఃపూర్వకంగా దేవుని వైపు తిరగవలనని మనము హెచ్చరింపబడుచున్నాము.
ఇప్
ఆమేన్.